నాకు ఓ స్నేహితుడు ఉన్నాడు ఆయన ఓసారి గృహప్రవేశం చేశాడు నేను ఆ గృహప్రవేశం చూడడానికి వెళ్ళాను ఏలూరు వెళ్తే పెద్ద మేడ ఆ మర్నాడు మేడ మీద కూర్చుని నాతో అన్నాడు ఏమయ్యా సంతోషంగా ఉంది చాలా పెద్ద మేడ కొట్టావు ఈత కొలను కూడా కట్టేవా ఇంట్లో చాలా బాగుంది అన్నాడు అంటే అతను అన్నాడు ఏమి తృప్తి కొట్టేశ్వరరావు ఇది కాదయ్యా నిజమైన తృప్తి ఎప్పుడో తెలుసా మేమందరం ఒక్క గదిలోని రెండే రెండు గదులు ఉండే ఒక గది వంటిల్లు ఓ గది హాలు మాకు ఒక్క టేబుల్ ఫ్యానే ఉండేది కొట్టేశారావు టేబుల్ ఫ్యాన్ ఇలా పెట్టి నేను ఇలా తల మా తమ్ముడు ఇలా తల మా అక్క అలా తల మా చెల్లి ఇలా తల పెట్టుకుని మేము పడుకుంటే ఈ టేబుల్ ఫ్యాన్ నుంచి వచ్చినటువంటి గాలి తగులుతుంటే నిద్రపోయే వరకు నేను మా తమ్ముడు మా అక్క మా చెల్లి అలా మాట్లాడుకుంటూ అందులోనూ వేసుకుని అటు పడుకున్న వాళ్ళు ఇటు ఫ్యాన్కి దగ్గరగా ఇవాళ ఇటు పడుకున్న వాళ్ళు రేపటు అలా పడుకుని నలుగురం తలలు తగులుతూ పడుకుని మాట్లాడుకుంటూ మేము పడుకున్న రోజుల్లో ఉన్న తృప్తి ఏమిటో ఈ మేడలో ఉందనుకుంటున్నావా ఇదిలో లేదయా అన్నారు తృప్తి ఏదో ఉండడం వల్ల కాదు తృప్తి ఇక్కడ సాధారణంగా మనిషి జీవితంలో ఉండే లోటు ఎక్కడ ఉంటుందంటే ఏది పోయిందో అక్కడ తృప్తిందంటే